వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. విష్ణు పురాణము తొమ్మిదో రోజు పారాయణలోకి వచ్చాం. జడభరతుడు వీరరాజు అనే రాజుకి మోక్ష జ్ఞా మోక్ష జ్ఞానాన్ని కలగజేస్తున్నాడు. ఇప్పుడు అతడు ఎట్లా కనపడుతున్నాడు? ఒక జడ మూఢుడైన బ్రాహ్మణుడిగా కనిపిస్తున్నాడు. అలాంటి స్వరూపంలో ఉన్న భరతుడు రాజుకి ఏం చెప్పాడో చూద్దాం మనం. అయితే నువ్వు శిబికెక్కేవు, ఇది దారువా వృక్ష అంటే కర్ర చెట్ట? దారు అయితే నిన్ను దారు ఎక్కావని అనరు, ఇది వృక్షం అంటావా వృక్షం ఎక్కావనరు. ఇది ఇప్పుడు దారు చాలా చెక్కలతోటి తయారు చేయబడింది కాబట్టి దీనికి శిబిక అని పేరు. అప్పుడు నేను శిబికారూఢుడు అనాలి. నువ్వు ఏ మనం ఎలా ఉన్నాము అనే దాన్ని బట్టే అవతల వాళ్ళు మన ఏదైనా అంటారు. కానీ మనం అది ఎంతో కాలం అలా ఉండం. ఇప్పుడు నువ్వు ఒక అందలం ఎక్కితే అందలం ఎక్కిన వాడు అంటారు, దిగాక నిన్ను అందలం ఎక్కిన వాడని అనలేరు కదా. అప్పుడు నువ్వు ఎక్కడుంటే అక్కడ, అలాగే ఆత్మ ఎక్కడుంటే ఆ పేరుతోటి పిలువబడుతుంది. చరాచర పదార్థాలన్నీ లోక సంజ్ఞ చేతే మనకి భిన్న రూపాలుగా కనిపిస్తాయి. ఇప్పుడు ఒకే చెక్క ఒక చెట్టు నుంచి తయారు చేసింది ఒకటి బల్ల అవుతుంది, ఒకటి కుర్చీ అవుతుంది, ఇంకొకటి పీట అవుతుంది. ముక్కాలు పీట అవ్వచ్చు, నాలుగు కాళ్ల పీట అవ్వచ్చు. కానీ ఈ పీటకి మూలాధారం ఏమిటి? దారువు. ఆ దారువుకి మూలాధారం వృక్షం. కానీ పేర్లు ఎట్లా మారినాయి? అలాగే మనం కూడా అంతే, మానవులు కూడా అంతే. ఏ కాలంలోనూ ఎలాంటి మార్పుని పొందనిది ఆత్మే. దానికి బాల్యం లేదు, వృద్ధాప్యం లేదు, శరీరానికే అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మన తల్లిదండ్రులకి మనం కొడుకు, తల్లి కొడుకులకి నువ్వు తండ్రివి, భర్తకి భార్యవి, లేదా భార్యకి భర్తవి, ప్రజలకి రాజువి. నువ్వెవరు? భార్యని భర్తని అని చెప్పామనుకోండి, మరి కుమారులకి తండ్రివి. ఒకే నేననే పదార్థము ఇన్ని రకాల పేర్లతోటి ఎట్లా పిలువబడుతోంది, ఎలా జరుగుతోంది ఇట్లా? ఇప్పుడు నువ్వు నేను, నువ్వు అహం, నేను అహం, నేను అని చెప్పుకుంటాం. ఈ నేను అనేది ఇందులో చెవి నువ్వా, ముక్కు నువ్వా, కాలు నువ్వా, పొట్ట నువ్వా, ఏది నువ్వు? ఇవన్నీ కలిపితే నువ్వు. పోని నువ్వేమన్నా శాశ్వతంగా ఉంటావా? క్షణం తిరిగితే ఏమవుతామో తెలియదు. ఆ తర్వాత ఈ నేను అని చెప్పుకున్నటువంటి శబ్దం ఏ శరీరం నుంచి వచ్చిందో ఆ శరీరము పోతుంది, శబ్దము పోతుంది. ఇలా వివరంగా మాట్లాడాడు. ఇప్పుడు సోహం అనేది ఎలా అన్వయిస్తుంది అంటే రాజు ఆశ్చర్యపోయాడు. ఇదంతా నేను ఆలోచించలేదు, అయితే నేను నీ తాత్వికోపన్యాసం వల్ల నా మనసు పరిపరి విధాలుగా పరిగెడుతోంది. ఈ వికారాన్ని పోగొట్టు. వివేకానికి సంబంధించి నువ్వు చెప్పింది ప్రపంచంలో ప్రతివాడికి అన్వయించుకునేదే ఇది. అయితే పరమార్థమైనటువంటి శ్రేయస్వరూపం నాకు తెలియాలి. ఈ పరమతత్వ బోధకుడైన కపిల మహాముని అలిగి అడిగి తెలుసుకుందామని బయలుదేరాను. నువ్వు కూడా అంతటి వాడుగానే నాకు అర్థమవుతున్నావు. ఇప్పటిదాకా నేనెవరు అన్న ప్రశ్న నాకు రాలా. మోక్షాన్ని సాధించాలని ప్రతి వాళ్ళు అంటుంటే ఇదేమిటి రోజు ఇలాగే ఉంటున్నావు, ప్రతిరోజు ఇదే పని చేస్తున్నాం, ఇంతే ఉంటున్నాం, ఇంకో రకంగా ఉండట్లేదు, అదేదో తెలుసుకుందామని బయలుదేరాను.
నిన్నే నేను ఆచార్యుడిగా భావిస్తాను, అనుగ్రహించి నా కోరిక తీర్చమని అడిగాడు. అయితే ఈయన ఇంకా ఇందులో ప్రశ్నలు మార్చాడు చూడండి. ఓ రాజా, పరమార్థం గురించి చెప్పాలా, శ్రేయస్సు గురించి చెప్పాలా? శ్రేయస్సు పరమార్థం ప్రదం కాదు. శ్రేయస్సు యొక్క లక్షణాలు పరిపరి విధాలుగా ఉంటాయి. ఇష్టదైవాన్ని ఆరాధించి అభీష్ట సిద్ధిని పొందటం శ్రేయం అంటే అది. భగవంతుని ఆరాధించాం, నాయనా మాకు ఇల్లు ఇవ్వు, వాకిలు ఇవ్వు, మంచి ఉద్యోగం ఇవ్వు, నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వు, మాకు వంశాభివృద్ధి ఇవ్వు, ఓ తోటలు దొడ్లు నా నాదే పైచేయిగా ఉండు, అధికారం ఇవ్వు, ఇవన్నీ శ్రేయస్సు. ఇవి కాదు పరమార్థాలు. అయితే రాజ్యభోగాలు, ధనధాన్యాలు, సతీసుతులు, బంధుమిత్రులు ఇలాంటివి పొందడం పరమార్థం ఎట్లా అవుతుంది? ఇది పరమార్థం కాదు, కేవలం శ్రేయోదాయకమే. యజ్ఞం చేసి దానికి ఫలితంగా స్వర్గానికి వెళ్ళటం కూడా పరమార్థం కాదు. యోగమూలంగా పరమధ్యానం చేస్తే అప్పుడు జీవుడు పరమాత్ముడు ఏకమవుతారు. పరమాత్మ దర్శనానికి హేతువు ధ్యానం. కొందరు ధర్మ ప్రధానంగా ధన వ్యయం చేస్తారు, దాని చేత వాళ్ళకి ధర్మం లభిస్తుంది. కొందరు ఏవో కోరికలు ఫలించాలని ధనద్వయం చేస్తే వాళ్ళకి సిద్ధించేదేంటి? కామ్యం. మనం లలితా సహస్రనామం పారాయణం చేస్తాము, ఏదో ఒక మనసులో ఒక కోరికతోటి అది కుదురుతుంది. నిష్కామంగా లలితా సహస్రనామ పారాయణ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఇలా తర్కిస్తే ఇవన్నీ కర్మ సంబంధాలే అవుతాయి కానీ పారమార్థికాలు కావు. ఇవన్నీ మనకి ఏదో కావాల్సింది. పరలోక సుఖాన్ని ఆశిస్తూ లలితా సహస్రనామం చేసినా అది కూడా శ్రేయస్సే, కానీ పారమార్థికం కాదు. అసలు నాకు ఏది వద్దు అని చేయగలగాలట. అలాగే వేదాలు చెప్పిన చొప్పున యాగాలు చేస్తే అవి కూడా పరమార్థం కాదు, కేవలం కర్మఫలప్రదాలుగా కర్మ చేసిన దానికి ఫలితం లభిస్తుంది. ఘటానికి కారణం మన్ను, ఘటం కార్యం, అది మన్నే అవుతుంది కానీ మరేమవుతుంది? ఒక కుండ చేసాము, దానితోటి ఏం దాని అది దాన్ని ఏమంటారు? కారణం మట్టి. ఆ మట్టితోటి కుండ చేసాం, ఈ కుండ కార్యం అవుతుంది, అది మన్నే అవుతుంది. కానీ కుండ అయితే మాత్రం మట్టి కాదు, మట్టే కదా. కుండ అని పేరు పెట్టాం కానీ అది దేంతో నిర్మించబడింది? మన్నుతోటే. అది మట్టే, అది మట్టిలోనే కలుస్తుంది. ఈ రీతిగా చేసే యజ్ఞాలు అంతరించేవే కానీ స్థిరాలు కావు. మరి వాటిని పరమార్థికాలుగా ఎలా నిర్ణయించగలుగుతాము? దేశకాలాలకు అధీనములై కర్మల వల్ల పట్టే ఫలితాలు నీటి బుడగల్లాగా అంతరించిపోతాయి కానీ వాటిని పరమార్థ రూపంగా చెప్పలేము. పరమార్థ రహస్యాన్ని సూక్ష్మంగా చెప్తారు. ఇది కొంచెం పెద్ద మ్యాటర్ కదండి, కానీ సూక్ష్మంగా చెప్తానంటున్నారు. పరమాత్మ తత్వము, పరమార్థ తత్వం నిత్య శుద్ధం, ఒంటరిగా ఉండి అంతటా వ్యాపించి ఉంచు ఉంటుంది. శాశ్వతమైన సుఖస్థితిని కలిగిస్తుంది. కైవల్యమునందు విహరిస్తూ ఉంటుంది. మాయకి అతీతము, నిర్గుణము, జననము మరణము లేనిది. పేరు, జాతి, తన పెర భేదం లేకుండా అద్వైత రూపంగా ఉంటుంది. వాయువు వేణురంధ్రాలలో షడ్జాది స్వరాల వివిధ గతులతో ఒప్పినట్టుగా ఒక్కొక్కప్పుడు అది భిన్నత్వాన్ని కూడా వహిస్తుంది. ఒకే గాలి చూడండి, ఫ్లూట్లో ఊదితే ముప్పై ఆరు రకాల గాలులు ఏం లేవు, ఒక్క స్వరమే, ఒకటే.
అది ఆ ఉన్న హోల్స్ నుంచి ఒక్కో దాంట్లో నుంచి ఒక్కొక్క స్వరంలాగా వినపడుతుంది. బ్రహ్మాది భేద రూపాలన్నీ పరమాత్మనివే కానీ వేరుగా చెప్పదగినవి కాదు. బాహ్య అభ్యంతర ప్రవృత్తుల వల్ల ఆ ఏక పదార్థానికి రూపభేదాలు కలుగుతాయి. ఇది పరతత్వము, ఏకరూపం. ఇదంతా విని ఆలోచిస్తున్నాడు ఆయన. ఏదో తెలిసినట్టే ఉంది, ఏమీ తెలియనట్టుగా కూడా ఉంది. అయితే అప్పుడు ఈయన చెప్పాడు, జడభరతుడు ఒక ఇతిహాసాన్ని చెప్పాడట ఈ అద్వైత బోధకి. బ్రహ్మమానసపుత్రుడు ఋషభుడు రుభుడు అనే ఆయన, ఆ రుభుడు అనే మునిపుంగవుడు ఉండేవాడట. అతనికి పులస్త్యనందనుడు నిదాకుడు అనేవాడు శిష్యుడుగా ఉండేవాడు. వాడికి అద్వైత విషయం తప్ప సమస్త సుజ్ఞాన విషయాన్ని ఉపదేశించాడట ఈ రుభుడనే ఆయన. తదుపరి పౌలస్త్యుడు గురుశాసనాన్ని అనుసరించి, ఇది నా పులస్త్యుని యొక్క కుమారుడు ఏం చేశాడట, గృహమేధ అయ్యాడు, వివాహం చేసుకుని దా మన గృహస్థ అయ్యాడు. నివాసం దేవికా మహానది తీరంలో ఉన్న వీరనగరానికి వెలుపల ఒక భార్యతో కలిసి ఒక ఉద్యానవనంలో నివసించేవాడు. కొంతకాలానికి ఈ రుభుడు ఏం చేశాడట, ఆ అద్వైతం గురించి బోధించడానికి శిష్యుడి దగ్గరకు వచ్చాడు. అదే సమయంలో ఈ నిదాకుడు వైశ్వదేవం విశ్వదేవం అనే హోమాన్ని నిర్వహించి వెలుపలకు వచ్చి చాలా కాలం అయ్యినందువల్ల గుర్తించలేకపోయి గురువుగారిని గుర్తుపట్టలేదట. అతిథి అనుకుని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యం పాద్యం ఇచ్చి, ఆయన వంట అయింది, అలసిపోయినట్టు కనిపిస్తున్నారు, భోజనం చేయొచ్చు అంటే ఆ అడిగాడు, నే భోజనం చేయండి అని అడిగాడు. అడిగేసరికల్లా ఆ రుభుడు అన్నట, నేను నీచమైన పదార్థాలు తిన్ను, ఇప్పుడు సిద్ధంగా ఉన్న ఆహార పదార్థాలు ఏమిటో చెప్పు, మీ ఇంట్లో ఏముండారో చెప్పమన్నాడు. ఈయన కమ్మని వాసన కలిగిన పదార్థాలు, రస పదార్థాలు, దోశలు, మినపగారెలు, గోధుమ పిండి వంటలు ఉన్నాయని నిదాకుడు చెప్పేట. అప్పుడు ఈ రుభుడేమన్నాడు, నువ్వు చెప్పినవన్నీ నాకు ఇష్టం లేవు, మంచి మృష్టాన్నాలు లేకపోతే నేను ఆరగించను, ఇవన్నీ చప్పటివి, ఇవి నేను తిన్ను అంటే సరే ఏమన్నాడు నిదాకుడు భార్యని పిలిచి, అబ్బాయి చూడు, ఈయనకి ఇష్టమయ్యేలాగా రుచికరమైన పదార్థాలు ఉండు, ఈ చప్పటివి కమ్మటివి కాకుండా అని చెప్పేసరికల్లా ఈవిడ ఏం చేసిందట, మళ్ళీ వంట చేసి భర్తకి ఆయనకి చక్కగా రుచికరమైన వంటని వడ్డించిందట. అప్పుడు ఈయన నిదాకుడు అడిగాడు, అయ్యా ఆహార పదార్థాలన్నీ నచ్చాయా, మీకు బడలికి తీరిందా, ఆకలి తీరిందా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్ళబోతున్నారు, మీ నివాసం ఎక్కడండి అన్నప్పుడు ఈయన నిదా ఈయన రుభుడు చెప్పాడట గురువు చిరునవ్వుతో, భరించరాని ఆకలితో ఉన్నవాడికి ఆహారం తృప్తి కలిగిస్తుంది కదా, మనకు చచ్చేలా ఆకలిస్తుంది, అప్పుడు ఆహారం రుచి. ఆకలే లేని వాడికి ఆహారం ఏమిటి, తృప్తి ఏమిటి, నాకు ఆ రెండింటి సంబంధం ఎప్పుడూ లేదు. పృథివీ వలన కలిగిన ధాతు సమూహాన్ని జలమును జఠరాగ్ని దహిస్తుంది. ఆకలి దాహం దేహధర్మాలు, ఆ వికారాలు నాకు ముందెప్పుడూ లేవు, ఇప్పుడు లేవు, కనుక నాకు తృప్తి అనేది ఎప్పుడు తృప్తిగానే ఉంటాను నేను. దీనివల్ల పెరిగింది దానివల్ల తగ్గింది ఏం ఉండదు.
తుష్టి పుష్టి అనేవి చిత్తధర్మాలు. విశిష్ట చిత్తులైన వాళ్ళని అడుగు, వాటిని వివరించి చెప్తారు. అవి పరమాత్మకి ఉండవు, అంతా ఒకటే సారం. ఇది రుచి అరుచి అలాంటివి ఏమి ఉండవన్నాడు. ఇక నువ్వు నేను మిత్రుడు శత్రుడు అనే విచక్షణ లేక సర్వము అచ్యుత స్వరూపం అనేలాగా ప్రవర్తించు, ఐహిక వాంఛలకు మనసు ఇయ్యకు అని చెప్పగా నిదాకుడు అడిగాడట, అయ్యా నువ్వెవరు, నీ పేరేమిటని అడిగితే, ఓరి నేను నీ గురువుని, నిదాయమైన రుభుడని, ఆత్మతత్వాన్ని ఉపదేశించాలని వచ్చాను, ఉపదేశించాను, సుఖివై ఉండు అని రుభుడు వెళ్ళిపోయాడు. ఆ విధంగా నిదాకుడు నిదానంగా గురువుగారు చెప్పిన విధంగా ప్రవర్తించి ముక్తుడయ్యాడట. అంటే ఏం చేశాడు? సర్వ సర్వాంతర్యామి భగవంతుడు సర్వాంతర్యామిని గ్రహించి బంధువని శత్రువని లేక సమాన బుద్ధిగా ప్రవర్తించి ముక్తుడయ్యాట. అప్పుడు ఈయన చెప్తున్నాడు జడభరతుడు వీరరాజుకి, నువ్వు కూడా అలా ప్రవర్తించు అని జడభరతుడు చెప్పగా రాజు బ్రహ్మతత్వ జ్ఞాని అయి ప్రవర్తించి విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. జడభరతుడు ఆ జన్మలోనే ఆత్మతత్వ జ్ఞాన బలంతో ముక్తి పొందాడు. ఈ జడభరతోపాఖ్యానం చదివినా విన్నా మోహభ్రాంతులకు చిక్కక ఆత్మజ్ఞానం కలిగి చరితార్థులవుతారు. ఇది విశేషమైన గాథండి, కొంచెం నిదానంగా వినవలసింది. ఇందులో కథ కంటే పరతత్వ జ్ఞాన బోధ ఎక్కువగా ఉంది. మనము శీతోష్ణాదులు అబ్బా చలిగా ఉందని వేడి నీళ్ళ స్నానం, అబ్బా వేడిగా ఉందని చన్నీళ్ళ స్నానం చేస్తాం, రుచిగా లేదని పదార్థాలు వదిలేస్తాం, ఇందులో ఉప్పు ఎక్కువ ఇందులో ఉప్పు తక్కువ ఇలాంటి ఆలోచనలు చేస్తాం. అసలు రుచి అన్నది పాటించద్దు, స్వపరభేదం లేకుండా ఉండాలి. నేలైనా మన ఎక్కడైనా సరే ఒకటే రకంగా ప్రవర్తించగలిగితేనే మనకి ఆత్మతత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాం. అది చెప్తున్నారు. ఇవి పెద్ద విషయం ఇలా చెప్తున్నారు. మనం అలా ఎలా ఉంటామండి అనిపిస్తుంది వెంటనే మనకి. నోట్లో నోటికి చేదుగా అనిపిస్తే ఉమ్మేస్తాం వెంటనే, చి చి అనుకుంటాం, వీళ్ళకి వంట రాదనుకుంటాం. ముందు విమర్శ మానేయాలి. అక్కడి నుంచి మెల్లిగా పరతత్వమో ఆత్మతత్వమో జ్ఞానమో ఏమిటో వస్తాయి. అవన్నీ రావాలంటే ముందు మనకు ఉండవలసింది ఏంటంటే సంయమనం కావాలి. దేనికి ఎక్కువగా స్పందించకూడదు, అక్కడ మొదలు పెట్టాలట. అయితే ఇంకేం చెప్పమంటావో అని పరాశరుడు అడిగేసరికల్లా మైత్రేయుడు ఇట్లా అన్నాడు. మన్వంతరాలు, మనుపుత్రులు, దేవతలు, సప్త ఋషులు, ఆ కాలాలలో ఇంద్రులు, వాటి చరిత్రలు చెప్పమని అడిగాడు. గడిచినవి రానున్నవి అయినటువంటి చతుర్దశ మన్వంతరాల చరిత్ర చెప్తామంటున్నారు. ఏమిటో ఇది చాలా విశేషంగా ఉంటాయండి. స్వయంభువ స్వారోచిష ఉత్తమ తామస రైవతక చాక్షుషాలనే ఆరు మన్వంతరాలు చెల్లిపోయినాయి. స్వయంభువము, స్వారోచిషము, ఉత్తమము, తామసము, రైవతకము, చాక్షుషము ఇవి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వర్తమానం వైవస్వత మన్వంతరము. రోజు నిత్య పూజకి ఎవరైతే సంకల్పం చెప్పుకుంటారో వైవస్వత మన్వంతరే అని చెప్పుకుంటాం. మనం ఉన్న మన్వంతరం పేరు వైవస్వతము. కల్పాంత కథల వల్ల స్వయంభువ మన్వంతర చరిత్ర నువ్వు విన్నావు. ఇప్పుడు స్వారోచిష మన్వంతర కథ చెప్తానని చెప్తున్నారు. స్వారోచిషం అంటే రెండవ మన్వంతరం, మన ముందున్న మన్వంతరం మన ముందు చాలా ముందుంది, దాని గురించి చెప్తానంటున్నారు. ఇప్పుడు ఇంద్రులు మారిపోతారండి ప్రతి మన్వంతరానికి. దీనికి చెప్తున్నారు స్వారోచిష మన్వంతరంలో పాండవాదులు సురలు, వాళ్ళు దేవతలట. విప్రస విప విపస్నిప్తుడు విపస్నిప్తుడు అనేవాడు ఇంద్రుడిగా ఉన్నాడు.
ప్రాణవాత, అగ్నివృష, స్వరస్తంభక ఊర్జకులు అనేవారు సప్తర్షులుగా ఉండేవాళ్ళు. ఋషులు మారిపోతారు మన్వంతరంలో. ఆ చైత్ర, చిత్ర, మదన, కింపురుషాదులు ఆ మనువు యొక్క కొడుకులుగా ఉండేవారట. ఉత్తమ మన్వంతరంలో తర్వాత మన్వంతరం సంగతి చెప్తున్నారు. సుశాంకుడు అనేవాడు ఇంద్రుడు, సుధామాదులు సుధాముడు మొదలైన ద్వాదశ గణాదులు దేవతలుగా ఉన్నారు. మునుపు ఇంతకుముందు చెప్పారు వశిష్ఠ నందనులు ఏడుగురు సప్తమహర్షులుగా ఉన్నారు. నాలుగవ మనువు తమసుడు, అతని మన్వంతరంలో శిబి ఇంద్రుడుగా ఉన్నాడు. ఇవి మారుతూ ఉంటారు. మనకి భవిష్యత్ బ్రహ్మ ఆంజనేయుడు అని చెప్పుకుంటాం మనం. భవిష్యత్తులో బ్రహ్మదేవుడు ఎవరంటే మనకి ఆంజనేయుడు భవిష్యత్ బ్రహ్మ. ఇది తెలుసు కదా చాలా మందికి. ఎందుకంటే మనకు చూడండి ఊరూరా గమనించండి, విపరీతంగా ఆంజనేయ దేవాలయాలు వెలుస్తాయండి. ఆయన భవిష్యత్ బ్రహ్మ అవటం వల్లే ప్రతి చోట ఆయనకు ఒక దేవాలయం రోడ్డు మీద నుంచుని కనపడతాడు ఆంజనేయుడు. ఏమీ ఉండదు, ఒక గుడి గోపురంగా ఉండదు. ఒక విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు, కొబ్బరికాయలు కొడితే కొట్టినట్టు లేకపోతే లేనట్టు, ఎవరైనా సింధూరం రాస్తే రాసినట్టు లేకపోతే లేనట్టు. పూజాధికాలు లేకుండా కూడా ఆంజనేయుడు వెలవటం విశేషంగా కనపడుతుంది మనకి. రాబోయే అంటే మన్వంతరంలో భవిష్యత్తుకి బ్రహ్మ ఆంజనేయుడట. అట్లాగే ప్రతి మన్వంతరంలోనూ ఇంద్రుడు, బ్రహ్మ వీళ్ళందరూ మారుతూ ఉంటారనమాట. ఆ ఇక్కడ నాలుగవ మనువు తమసుడు, అతని మన్వంతరంలో శిబి, శిబి అనే చక్రవర్తి కథలు చెప్పుకున్నాం మనం. ఆ శిబి చక్రవర్తి ఇంద్రుడుగా ఉంటాడు. ఆ హరసత్య రూపాదులు సురలు. తర్వాత ఆ కావ్య చైత్ర పృథుకావ్య వర్ణ అగ్ని పీవర జ్యోతి ధాతువులే సప్తర్షులుగా మారుతారు. ఖ్యాతి ఖ్యాతిజ అనుజంఘాదులు ఆ మనువు యొక్క కొడుకులుగా ఉంటారు. వాళ్ళు ధర్మాత్ములు, అనేక క్రతువులు చేసిన వారుగా ఉన్నారు. తర్వాత రైవత మన్వంతరంలో విభుడు అనేవాడు ఇంద్రుడు, అమితాభులు దేవతగణాలు. తర్వాత ఊర్ధ్వబాహుడు, దేవబాహుడు, హిరణ్యరోముడు, వేదవంశుడు, ధామకుడు, శ్రీమంతుడు, పర్జన్యుడు అనేవాళ్ళు సప్తర్షులుగా కనిపిస్తారు. బలబంధువు మొదలైనటువంటి భుజబలశాలులు మనునందనులుగా కనపడతారు. మనువు యొక్క సంతానమే కదా ప్రజోత్పత్తి చేసిన వాళ్ళు. మనువు ప్రియవ్రత మహీపతి మహిపతి విష్ణువును గూర్చి తపస్సు చేసి, మునుపు అంటే కాదు, ఇది కట్ చేయండి అమ్మా, మళ్ళీ చెప్తున్నాను. మునుపు పూర్వకాలంలో ప్రియవ్రతుడు అనేటువంటి మహీపతి విష్ణువుని గూర్చి తపస్సు చేసి స్వారోచిషుడు మొదలైనటువంటి నలుగురు కొడుకులకి తండ్రి అయ్యాడట. అతని తపోమహిమ చేత వాళ్ళు మనువులై భూపతులయ్యారు. రాజవంశాలు వాళ్ళ వల్ల వెలిసిల్లినాయి. ఈ ప్రియవ్రతుడు ఎవరు? ఉత్తానపాదుడు ప్రియవ్రతుడు కథ చెప్పుకున్నాం. ఉత్తానపాదుడి కుమారుడు మన ధ్రువుడు కదా. ప్రియవ్రతుడు ఇక్కడ ఆ ఈ నలుగురు మనువులకి తండ్రిగా ఉన్నాడు. తర్వాత ఆరవదైన చాక్షుష మన్వంతరం నందు మనోజవుడు ఆ ఇంద్రుడిగా ఉన్నాడు. పృథుక రేఖాదులు దేవతలుగా ఉన్నారు. సుమేధాదులు సప్తఋషులు, పూర్వు మొదలైన వాళ్ళు ఈ పుర మనువు యొక్క కుమారులుగా ఉన్నారట. ఇప్పుడు వర్తమాన మన్వంతరంలో ఇప్పుడు మనం ఏ స్వా దీంట్లో ఉన్నామో వైవస్వత మనువులో మన్వంతరంలో ఎవరున్నారు? సూర్యనందనుడైన వైవస్వతుడు, వివస్వాన్ అని చెప్తారు సూర్యుడికి పేర్లు.
ఆదిత్య హృదయంలో వస్తుంది కదా, ఖగ పూష గభస్తిమాన్ ఇలా వస్తుంది చూడండి, అందులో వివస్వాన్ అనే పేరుంది. అతని కుమారుడైన వాడే వైవస్వతుడు, అతడు రాజుగా ఉన్నాడు. పురంధరుడు ఇంద్రుడు, ఆదిత్యవసురుద్రాదులు దేవతలు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు అనేవాళ్ళు సప్తర్షులుగా ఉన్నారు. ఇక్ష్వాకువు, నాభాగుడు మొదలైనటువంటి తొమ్మిది మంది మనువు యొక్క కుమారులు. వాళ్ళు వేర్వేరు వంశకర్తలై అశ్వమేధాది యజ్ఞాలు నిర్విఘ్నంగా చేసి సాటి లేని బలపరాక్రమాలతోటి సిరి సంపదలతోటి రాణించారు. ఇప్పుడు మనం సప్తర్షి మండలం ఇప్పుడు వీళ్ళు కనపడతారనమాట మనకి. ఇంతకు ఆధారము అప్రమేయమైనటువంటి విష్ణు శక్తి అని గ్రహించు. ఈ జరిగే కథలన్నిటికీ ఆధారము అప్రమేయమైనటువంటిది, ఏ రకమైన ఎల్లలు లేనటువంటి విష్ణువే దీనికి ఆధారం. శ్రీహరి వంశాలు ఆయా మన్వంతరాలలో రూపాలు ధరించి సాత్విక గుణాలతోటి జగాలను రక్షిస్తూ ఉంటాయి. సురలు, సిద్ధులు, ఆద్యులు, చరాచర భూతాలు, ఖేచరులు, భూచరులు, జలచరాలు, వనచరాలు, మృగాలు, ఇలా జీవకోటి అంటే శ్రీ విష్ణుదేవుని విభూతిగా భావించు, సంభావించు అని చెప్పి అనాగత మన్వంతర విషయం గురించి చెప్పబోతున్నారనమాట. సూర్యుడు విశ్వకర్మ పుత్రికను సంజ్ఞను పెండ్లాడి ఆమెతో వినోదించుతుండగా కొంతకాలానికి మనువు, యముడు అని ఇద్దరు కొడుకులు, యమున అనేటువంటి కూతురు కలిగారు. తర్వాత సంజ్ఞాదేవి, ఈ సంజ్ఞ అనే ఆవిడ సూర్యుని ప్రచండ కిరణాలకు ఓర్వలేక తన ఛాయతోటి ఒక యువతిని సృష్టించి పతి శుశ్రూషని జాగరూకతతోటి చేస్తూ ఉండు, నా పిల్లల్ని ఆప్యాయంగా పోషించమని అడవికి పోయి గుర్రంగా మారి తపస్సు చేస్తూ ఉంది. అప్పుడు ఛాయ సంజ్ఞలాగానే పతిని సేవిస్తూ అలడిస్తూ ఉండగా ఆయన చాలా ప్రేమగా అనుకూ సంజ్ఞగానే భావించి అనుకూలంగా ప్రవర్తిస్తూ ప్రేమాతిశయంతో ఉండేవాడు. కొంతకాలానికి ఛాయకి మనువు, శనైశ్వరుడు అనేటువంటి ఇద్దరు కుమారులు, తపసి అనే కూతురు కూడా పుట్టారు. అయితే తపసిని తపతి అనే పేరుతోటి కూడా చెప్తారు. అయితే ఈ ఛాయ తన పిల్లల్ని చూస్తున్నట్టుగా తన పైనున్న పెద్ద ఇద్దరు ముగ్గురు పెద్ద పిల్లల్ని చూడకపోవటం గమనించి ఒకనాడు కోపావిష్టుడైన ఈయన కేకలేశాడు మనువు, తల్లివైన నువ్వు పిల్లలందరినీ సరిగా చూడక మా యందు పక్షపాతంతో ఉంటున్నావు, ఏమిటి బుద్ధి బుద్ధి నువ్వు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నావని యముడు, అంటే పెద్ద కుమారుల్లో ఒకడైనటువంటి యముడు ఛాయని అనరాని వినరాని పరుషవచనాలతో నొప్పించి నొప్పిస్తే ఏం చేసిందట, తాళలేక నొప్పించి అన్నాడు. అనేసరికల్లా ఆవిడ కూడా కేకలేసింది. కేకలేసరికల్లా యముడు తాళలేక ఆ తిట్లు భరించలేక ఛాయను ఒక తన్ను తన్నెట. ఆ అవమానం భరించలేని ఛాయ నీ పాదాలు బరువైపోగాక అని శపించిందట. మర్నాడు సూర్యుడు వికృతంగా బరువుగా లావుగా వాచిపోయి ఉన్నటువంటి ఈ యముడి పాదాలు చూసి, ఏమిటా నాయన నీ పాదాలు ఇలా ఉన్నాయి అని సూర్యుడు ప్రశ్నిస్తే, నాయన నువ్వు కర్మసాక్షి అని అందరూ అంటారు, కానీ మన ఇంట్లో ఏం జరిగిందో నీకు నేను చెప్పాల్సి వస్తుంది, నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. అమ్మలాగానే ఉన్న ఈమె అమ్మదమ అన్నదమ్ములైన మమ్మల్ని సమదృష్టితో చూడకుండా వాళ్ళని వేరేగా మమ్మల్ని వేరేగా చూస్తుంటే నేను అడిగాను, నేను గట్టిగా ప్రశ్నించా, నేను దుర్భాషలాడి దుర్భాషగానే అడిగా, ఆమె నన్ను నానా దుర్భాషలాడింది, ఆమె భరి నేను భరించలేక తన్నేను. ఆమె మా అమ్మలాగా కనపడుతోంది కానీ అమ్మలాంటి ప్రవర్తన ఈమెకు లేదు, ఈమె ఎవరో మాయలాడి తెలుసో తెలియకో కొడుకులు ఏమైనా ఉంటే తల్లి పిల్లల్ని ఓదారుస్తుంది, దగ్గరికి తీసుకుని సముదాయిస్తుంది, కానీ శపించదు. ఇది తల్లి గుణమేనా? నన్ను తన్న తన్నేనంది, నాకు ఈమె ఎందు తల్లిగా తల్లి లాంటి భావన కలగటం లేదు, కాబట్టి నేను మనసాక్షిగా చెప్తాను, ఈమె నా తల్లి కాదు, నేను ఈమె కొడుకుని కాదు, చిత్తగించు, అంతా నీ ఇష్టం ఇంకా అని కోపంతో యముడు తండ్రికి చెప్పాడు. ఈమె తల్లిలాగా ప్రవర్తించట్లేదు. సూర్యుడు ఛాయాదేవిని అప్పుడు పరిశీలనగా చూశాడు. చూసి, కాంత, ఎవరు నువ్వు? యమునిపై అంత నిర్దయగా ప్రవర్తించావు, ఏ కన్న తల్లైనా ఇట్లా శపిస్తుందా? ఏం కారణం నువ్వు మాయలాడివని అనుకోవాల్సి వస్తుంది, ఉన్నట్టు ఉన్నట్టు చెప్పు, ఏం జరిగిందో చెప్పంటే అప్పుడు ఛాయ ఇప్పుడు చెప్పిందనమాట. పద్మబాంధవ, నేను సంజ్ఞని కాను, నా పే పేరు ఛాయ. ఆమె తన నీడని ఇలా నన్ను రూపసిగా చేసి ఇక్కడ నుంచోబెట్టింది, తన అడవికెళ్ళింది, తపస్సు చేసుకుంటానంది అని చెప్పేసరికల్లా ఛాయ మాటలు విన్నటువంటి సూర్యుడు ఆమెనేమని అనలేక యముని పాదాలు యథాపూర్వంగా ఉండేటట్టుగా అనుగ్రహించాడు. ఛాయ వల్ల సంజ్ఞాదేవి ఎక్కడుందో, అరణ్య నివాసం ఎక్కడ చేస్తుందో తెలుసుకుని అక్కడికి వెళ్ళి గుర్రంలాగా మారి ఆమెని మోహపెట్టి వినోదంగా ఉండే ఉన్నాడు కొంతకాలం. అక్కడే ఉండగా ఏమట వీళ్ళిద్దరికీ ఈ గుర్రం రూపాలతో ఉన్నటువంటి సూర్యుడు సంజ్ఞాదేవి దంపతులకి అశ్విని దేవతలు రేవంతుడు జన్మించారు. తర్వాత సూర్యుడు సంజ్ఞతో నిజ రూపానికి వచ్చి మళ్ళీ వచ్చి తన ఇంటి దగ్గర సొంతానికి ఇంటికి వచ్చేసాడు. ఇంతలో విశ్వకర్మ త్వష్ట వచ్చి సంజ్ఞ బాధ సూర్యునికి చెప్పి ఒప్పించి అతని కిరణాల్ని హస్తయంత్రంతో సానపట్టాడట. వెయ్యి కిరణాలలో కిరణాల్లో నుంచి ఎనిమిదో వంతు సానపట్టేసరికల్లా ఒకంత వేడి తగ్గిందనమాట. ఆ వేడి తగ్గి సంజ్ఞ సుఖంగా ఉండేదట. తర్వాత విశ్వకర్మ సానపట్టినప్పుడు ఏం చేశాడట, ఆ సానపట్టిన సూర్యకిరణాల రజనుతోటి శివునకు త్రిశూలము, విష్ణువుకి చక్రము, కుబేరుడికి ఖడ్గము, కుమారుడికి అంటే కుమారస్వామికి శక్తి, వివిధ ఆయుధాలు ఆయా దేవతలకి రూపొందించి ఇచ్చాడు. ఈ విధంగా వైష్ణవ తేజస్సు ఆయా దశలలో పలు విధాలుగా భాసిస్తూ ఉంది. కొంతకాలానికి సూర్యుని వలన సంజ్ఞకు ఒక కుమారుడు ఛాయాశక్తితో సహా కలిగాడట. అతని పేరు సావర్ణి. ఇతను అన్ని విధాలా తన అన్నలకు సాటి అయినటువంటి లోకపావన మూర్తిగా జన్మించాడు. అయితే ఈ సావర్ణి ఏం చేశాడట, తపశ్శక్తితో విష్ణువు అనుగ్రహం కోరి మనువు కావాలని తపస్సు చేయటం మొదలుపెట్టాడట. రసాతలాధిపతి అయిన అయి ఉన్నటువంటి బలి ఇంద్ర పదవి కోసం వాసుదేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. సుతపాది వింశతి గణాలు దేవగణాలు కావాలని తపస్సు చేస్తున్నారు. గాలవుడు, దీప్తిమంతుడు, పరశురాముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కృష్ణద్వైపాయనుడు, ఋష్యశృంగుడు సప్తమహర్షులు, నిర్మోహుడు, వీరబాహుడు మునగున్న వారు రాజులవుతారు. వాళ్ళు సావర్ణి కొడుకులు. ఇలాగ ఆ మన్వంతరం గడిచిన తర్వాత దక్ష సావర్ణి మన్వంతరం ప్రారంభం అవుతుంది. ఆ సావర్ణంలో మహావీరుడు అనేవాడు ఇంద్రుడు. ధార, మరీచి, సుధర్మ గర్భాదులు దేవగణాలుగా ఉంటారు. సవనుడు, భవ్యుడు, ధర్ముడు, ద్యుతిమంతుడు, దీప్తి, మేఘుడు, దీప్తకుడు, జ్యోతిష్మతి అనేవాళ్ళు సప్తర్షులుగా ఉంటారు. దివ్యకేతువు, మహాకేతువు మొదలైన ఆ మనువు మనువు కొడుకులు రాజులవుతారట. తదాదిగా బ్రహ్మసావర్ణి మంత్రం వస్తుంది. ఇంకా ఎన్ని మన్వంతరాలు మారతాయో చూడండి. దాని యందు శాంతి అనేవాడు ఇంద్రుడుగా, సుఖ సుఖాత్ముడు, ధర్మాదులు నూరుగురేమో సురలుగా దేవులుగా ఉంటారట. సహ్యుడు, నాభాగుడు, సంతుక్తి సంతుక్తి సత్యకేతువు మొదలుగా ఏడుగురు ఋషులు, సుక్షేత్ర ప్రముఖులు బ్రహ్మసావర్ణి కొడుకులు పది మంది పరిపాలకులు అవుతారు. ప్రతి మన్వంతరంలోనూ ఇలా ఇంద్రుడు మారతాడు, మనువులు మారతారు, మను కుమారులు మారతారు, దేవతలు మారతారు, సప్తర్షులు మారుతూ ఉంటారు. తదాదిగా విష్ణు సావర్ణి మన్వంతరం, తర్వాత రుద్ర సావర్ణి మన్వంతరం వస్తుంది. ఈ విధంగా మనకి మన్వంతరాలు తిరుగుతుంటే మన్వంతరాలని బట్టి వీళ్ళందరూ మారటంతో మనం ఇప్పుడు వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్పుకుంటాం. మన తర్వాత మన్వంతరం వాళ్ళు మళ్ళా ఆ మన్వంతరంలో ఎవరెవరు ఉంటారో వాళ్ళని ఋషులుగా, వాళ్ళని బ్రహ్మగా భావించి పూజా విధానాన్ని, జీవన విధానాన్ని నడుపుతారు. వాళ్ళకి అవన్నీ తెలియచేయటానికి ఈ ఋషులే పూనుకుని, ఇప్పుడు మనం ఇది చదువుకుంటున్నాం కదా విష్ణు పురాణం. ఈ పురాణం ఎక్కడి నుంచి వచ్చింది? మన తాత ముత్తాతలు కల్పించింది కాదు, అంతకు ముందు ఋషి ప్రోక్తంగానే ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఎవరైతే సప్తర్షులుగా ఉంటారో వాళ్ళల్లో ఒకరిద్దరు దేనికి పూనుకుని భూమి మీద జన్మించినటువంటి ప్రజాపతుల సంతానానికి జ్ఞానబోధ చేస్తారు, కర్మలన్నీ బోధిస్తారు, యజ్ఞయాగాదులు నియమనం చేస్తారు. ఈ యుగంలో ఎట్లా ప్రవర్తించాలో ఆ నియమాన్ని బోధిస్తారు. దాని ప్రకారంగా యుగ ధర్మాలు నడుస్తూ ఉంటాయి. దీంతో ఈరోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ విష్ణు పురాణం తర్వాత భాగంలోకి వెళ్దాము. నమస్కారం.